Hi friends, welcome to my channel Sameera's life. చాలా హ్యాపీగా ఉందండి. అది ఎందుకు అనుకుంటున్నారా? నేను టూ డేస్ బ్యాక్ అయితే ప్లాంట్స్ది పోస్ట్ చేశాను కదా, ఆ వీడియోకి అయితే టూ డేస్కే మంచి వ్యూస్ అయితే వచ్చాయి. చాలా రోజుల తర్వాత ఇలా ఎక్కువగా వ్యూస్ రావడం, అది వ్లాగ్స్కి అన్నమాట. షార్ట్స్కి అయితే కామన్గా వస్తూ ఉంటాయి, వ్లాగ్స్ చూడడం చాలా తక్కువైంది కదా పబ్లిక్. నాకైతే ఈ వీడియోస్కి అయితే చాలా మంచిగా రెస్పాన్స్ వచ్చింది. ఒక సెవెంటీన్ కామెంట్స్ వచ్చాయి, అలానే ఫార్టీకి పైగానే లైక్స్ కూడా వచ్చాయండి. చాలా హ్యాపీగా అనిపించింది. లింక్ షేర్ చేయడం నాకు ఆ వీడియోలో కుదరలేదు, ఈ వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను. ఒక సిస్టర్ అయితే అడిగారు, నాకైతే సరిగా రాలేదు అని, పెద్ద పెద్ద కొమ్మలు వాటికి ఫ్లవర్స్ అయితే రావు అని. నాకైతే బాగా వచ్చాయండి చిగురు. ఇది టూ డేస్ అయింది నేను ఇలా పార్ట్స్లో వేసి. ఫోర్ మొక్కలు కూడా చాలా మంచిగా ఉన్నాయి. బ్యాక్ కెమెరా పెట్టి చూపిస్తాను చూడండి. ఒక సిస్టర్ కామెంట్ సెక్షన్లో అడిగారు, ఆమె తెప్పించుకుందంట, అది వాడిపోయాయి అని వచ్చే లోపల. నాకైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. నాకు రావడమే ఆర్డర్ మంచిగా లేత కొమ్మలే చిగురుగా వచ్చేలాగా ఉన్నాయి. ఇవి టూ డేస్ అయింది నేను పార్ట్స్లో వేసి కూడా, కానీ మంచిగా ఫ్రెష్గానే ఉన్నాయి. మరి ఫ్లవర్స్ వచ్చిన తర్వాత మనకి తెలుస్తుంది ఏ చెట్టు ఏ కలర్ అన్నది. టోటల్గా మల్టీ కలర్ అనమాట. ఫోర్ కలర్స్ అయితే నేను పెట్టేశాను. లింక్ అయితే ఇస్తాను సిస్టర్, నేను చూడండి, ట్రై చేయండి మీరు కూడా. అది ఫోర్స్గా అయితే కాదు. నేనైతే Meeshoలో ఆర్డర్ పెట్టానండి. మనకి ఎక్కడైనా నర్సరీ నుంచే కదా పంపిస్తారు, వాళ్ళు ప్యాకింగ్ చేసే విధానం బట్టి ఉంటుంది అనుకుంటాను. అలానే పెద్ద పెద్ద కొమ్మలు కాకుండా ఇలా చిన్న కొమ్మలు వస్తేనే మనకు మంచిగా బతికి మంచిగా ఫ్లవర్స్ అయితే వస్తాయి అని అంటూ ఉంటారు. నేను కూడా వీడియోస్ చూస్తున్నాను అనమాట, అర్థమవుతుంది, వీడియో చూస్తుంటే అర్థమవుతుంది. కాబట్టి అది మన లక్. మనం డైరెక్ట్గా నర్సరీకి వెళ్ళి తీసుకుంటే నిజంగా హండ్రెడ్ రూపీస్ పైగానే ఉంది. నేను చూశాను, ఫిఫ్టీ రూపీస్కి బెస్టే కదా, ఎలాగైతే అలా అవ్వని అన్నట్టుగా బుక్ చేశాను, మంచిగానే వచ్చాయండి. మన లక్ అనుకోవాలి. ఒకసారి ట్రై చేయండి. మళ్ళీ నేను తెప్పించుకున్నానని మీరు తెప్పించుకొని ఫీల్ అవ్వకండి. నేను చూపించాను అన్నమాట, వ్లాగ్స్ రూపంలో నేను తెప్పించుకున్నవి చూపిస్తూ ఉంటాను కదా మీకు, అలా చూపించానండి అంతే. కింద స్టాండ్స్ కూడా బాగా బెస్ట్గా అనిపించింది నాకు చూడ్డానికి. పార్ట్స్ తెప్పించుకున్నాను కానీ నాకు కరెక్ట్ సైజ్ అయితే రాలేదు ప్లాంట్స్ వేయడానికి. రిటర్న్ పెట్టాలనుకుంటున్నాను, వాటిని కూడా చూపిస్తాను చూడండి. కలర్స్ అయితే బాగానే ఉన్నాయి. ఇమేజెస్లో ఒకలాగా మనకు డైరెక్ట్గా ఒకలాగా కనిపిస్తుంటాయి కదా, కాబట్టి నాకు పెద్దగా నచ్చలేదు, రిటర్న్ అయితే పెట్టేస్తున్నాను. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్, మంచిగా ఇలా కామెంట్ చేస్తూ లైక్ చేస్తూ ఉండండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేనైతే. Bye bye, thank you for watching this video. ఇలానే సపోర్ట్ చేస్తూ నన్ను కొంచెం ముందుకైతే నెట్టండి ఛానల్ అయితే.
నీ నేను ప్లాంట్స్ బుక్ చేసినప్పుడు ఈ పార్ట్స్ కూడా చేశానండి. నాకు ఇమేజెస్లో కనిపించినంతగా కనిపించలేదు. ఇవి కూడా ఫోర్ నైంటీ దాకా పడ్డాయి. బెస్టేలే కదా, కొంచెం కలర్ఫుల్గా ఉంటాయని అనుకున్నాను, కానీ నాకు చిన్నవిగా వచ్చాయన్నమాట. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మల్టీ కలర్. ఏమైనా షో ప్లాంట్స్ అయితే వేసుకోవచ్చు. ఇంకా అలానే ఆలోచిస్తున్నాను, రిటర్న్ పెట్టాలా ఉంచుకోవాలన్నది. వీటి లింక్ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తాను. Bye bye, thank you for watching this వీడియోనండి. అలానే like and share, subscribe. Bye.